క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. ఏప్రిల్ నెల ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయము పదిహేడవ వచనం, దయగలవాడు తనకే మేలు చేసుకొనును. ఆమెన్. నా ప్రియులారా, మేలు అంటే మంచి అని అర్థం. మనందరం కూడా మనకు మంచి కలగాలని, మన కుటుంబం అంతా మంచిగా ఉండాలని, మనకు తెలిసిన వారందరూ, మనకు నచ్చిన వారందరూ మంచిగా బ్రతకాలని కోరుకుంటాం. ఆ మంచి మనకి ఎప్పుడు కలుగుతుంది అంటే, మనము దయగలిగిన మనస్సు కలిగి ఉన్నప్పుడు. ఇతరుల పట్ల వారి యొక్క దీన స్థితిని, హీన స్థితిని చూసి అసహించుకొనకుండా వారి ఎడల దయ కలిగి వారికి తగిన సహాయం మనం అందించినప్పుడు దేవుడు మన మీద దయ చూపించి మనకు మేలు చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే లోకంలో ప్రస్తుతము చాలా మంది స్వార్థపూరితమైన జీవితాలను జీవిస్తున్నారు. మంచి సమరయుని మనస్సు ఎవరికినీ లేదు. ప్రతి ఒక్కడు కూడా తాను బాగుంటే చాలు, తన కుటుంబం బాగుంటే చాలు, తన వరకు తానే చూసుకుంటున్నాడు. కానీ ఇతరుల గురించి అసలు పట్టించుకోవట్లేదు. ప్రియ క్రైస్తవులారా, దేవుడు మనకు చూపించిన ప్రేమ మనము కూడా చూపించాలి. క్రైస్తవ్యం అంటే ఇతరుల పట్ల ప్రేమ, జాలి, కనికరము కలిగి వారికి తగిన సహాయాన్ని, మనకు చేతనైన సహాయాన్ని వారి పట్ల చేయటం, క్రీస్తు ప్రేమను చూపించటం. ఈ మాటలు వింటున్న మనమందరం కూడా ఒకసారి పరిశీలన చేసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడవైన తండ్రి, పరిశుద్ధుడవైన ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, మేమందరము కూడా మంచిగా బ్రతకాలని, మేలు కలిగి జీవించాలని కోరుకుంటూ ఉన్నాం. అయితే ఇతరుల పట్ల మేము దయ చూపించినప్పుడు, వారి అక్కరలో మేము సహాయంగా ఉన్నప్పుడు మీరు మా మీద దయ చూపించి మాకు మేలును దయచేస్తారని మాతో మాట్లాడారు. మేము మంచిగా బ్రతకాలి, మా కుటుంబము, మా పిల్లలందరూ మంచిగా ఉండాలి, మా బంధుమిత్రులందరూ మంచిగా ఉండాలంటే ఇతరుల పట్ల మేము దయ కలిగి ఉండాలని మాట్లాడారు. అవును తండ్రి, ఈ అంచె దినములలో పౌలు గారు చెప్పినట్లు మనుషులలో స్వార్థం పెరిగిపోయింది నాయన. అయితే క్రైస్తవులలో ఎప్పటికీ స్వార్థం ఉండకూడదని, ప్రతి క్రైస్తవుడు ఇతరుల మేలు కొరకు, ఇతరుల క్షేమం కొరకు ప్రయాసపడాలని, ప్రార్థించాలని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ఆ మాటలు వింటూ చదువుతూ ఉన్న మేమందరము అలాంటి మనసును కలిగి ఉండుటకును, తద్వారా నీ నుండి దయను పొందుకొని మంచిగా బ్రతుకుటకును సహాయం చేయమని, గడిచిన మాసమంతయు కాపాడిన మీ కృపను ఈ నూతన మాసంలో కూడా మా మీద చూపించండి. నీ దయను నీ కనికరమును చూపించి మేము మా కుటుంబము మంచిగా బ్రతుకున్నట్లు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.